Welcome back to two states. తండ్రికి పుత్రోత్సాహం ఎప్పుడంటే ఆ పుత్రుణ్ణి జనాలు పొగుడుతుంటే వస్తుందని సుమతి శతకంలో చదివాం. అయితే అందులో పుత్రికోత్సాహం కూడా ఉంటుందని ఇవాళ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చూస్తే అర్థమవుతోంది. ఈరోజు కొల్లేరు ప్రాంతంలో కేంద్ర సాధికార కమిటీ పర్యటన సందర్భంగా అలాంటి దృశ్యమే కనిపించింది. ఇంతకీ ఏంటా సంగతి?
పర్యావరణ పరిరక్షణ, వన్యప్రాణి సంరక్షణతో పాటు అక్కడి ప్రజల స్థితిగతులను పరిశీలించేందుకు 2 రోజుల పాటు కొల్లేరు ప్రాంతంలో పర్యటించింది కేంద్ర సాధికార కమిటీ. ఇక్కడ స్థితిగతులను పరిశీలించి సుప్రీంకోర్టు పరిమితులకు లోబడి నివేదిక అందిస్తామని తెలిపింది. అయితే ఈ సందర్భంగా సాధారణ జనాల నుంచి శాసనసభ్యులు, ఎంపీల వరకు కొల్లేరు పరివాహక ప్రాంతం తరపున కమిటీ ముందు తమ వాదన వినిపించేందుకు వచ్చారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తన కూతురు సాయి నవ్యశ్రీతో కలిసి హాజరై తన వాదన వినిపించి విన్నపాలు అందజేశారు. అయితే ఇక్కడ ఆయన హాజరవడంలో ప్రత్యేకతేం లేదు. కాకపోతే అక్కడ జరిగిన ట్రాన్స్లేషన్ ప్రాసెస్సే స్పెషల్ అట్రాక్షన్. కొల్లేరు ప్రాంతంలో ఎకో సెన్సిటివ్ జోన్లో సుప్రీం ఆదేశాలు అమలవుతున్నాయా లేదా అని చూసేందుకు వచ్చిన కమిటీకి తెలుగు రాదు, ఈయనకేమో హిందీ రాదు, అంతగా ఇంగ్లీష్ రాదు. అయినా సరే తన వాదనను తెలుగులోనే వినిపించే ప్రయత్నం చేశారు.
మేమేమి అడిషనల్గా లేక్ని పాడు చేద్దామని, ఎన్విరాన్మెంట్ని పాడు చేద్దామని, పిట్టల్ని తరుముదామని మా ఉద్దేశం కాదు. పిట్టలతో సమానమే మనుషులు కూడా చూడమని చెప్పి అడుగుతున్నాం డిపార్ట్మెంట్ వారిని. కేవలం పక్షులకు ఉన్నటువంటి విలువ బ్రతుకున్నటువంటి మనుషులకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం సార్. ఇది మా రిక్వెస్ట్ అనుకుంటారో ఏమనుకుంటారో సార్, మీరు మా పక్క శాశ్వతంగా మనం ఇంకొక కమిటీ వచ్చి ఈ కొల్లేరులో ఏలు పెట్టుకోకుండా మాకు సెంట్రల్ గవర్నమెంట్కి సుప్రీంకోర్టుకి మధ్యవర్తులుగా మీరుండి దీన్ని.
నాన్న చింతమనేని వర్షన్ అయిపోగానే పక్కనే ఉన్న కూతురు సాయి నవ్యశ్రీ ఇంగ్లీష్ వెర్షన్ అందుకున్నారు. నాన్న చెప్పాలనుకున్న మాటను కమిటీకి అర్థమయ్యేలా ఇంగ్లీష్లో, హిందీలో వివరించి చెప్పారు.
One thing that is, please help us. You are a distinguished person, a matter of knowledge in all the facets of environment, climate change, biodiversity. Ma'am, Bhanumati ma'am, I would just ask you one thing. You came from the mitigation and migration over there and from Tripura. I hope you know how tough it was over there. And seeing people over here, please convince us, I mean, please convince our people to be given their life space. We have only one planet, I agree to that. And we also have one human life. Let us help them to lead their life with dignity and honor. Thank you, sir.
ఆమె ఆర్గ్యూ చేసిన విధానం అక్కడున్న వారందర్నీ ఆకట్టుకుంది. వాహ్, మన బాధల్ని కమిటీ ముందు భలే చెప్పిందిరా అంటూ చుట్టుపక్కల వారంతా సంబరపడిపోయారు. దీంతో జనం బాధలు చెప్పేందుకు అక్కడికొచ్చిన చింతమనేని పుత్రికోత్సాహంతో పొంగిపోయారు.